అందరికీ నమస్కారం. అన్నవరం సత్యదేవ మహిళా డిగ్రీ కాలేజ్ కాకినాడ జగన్నాథపురం విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తుంది అనడానికి విజయాలు సాధించిన ఈ విద్యార్థుల మాటలు మీకు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం సుధాశ్రీ. నేను ఏఎస్డి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో కాకినాడ జగన్నాయక్పూర్లో థర్డ్ బీఎస్సీ ఎంపీసీ గ్రూప్ చదువుతున్నాను. ఈరోజు national youth day కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేశాను. Department of Youth Service and Sitraj Kakinada వారు మా కాలేజ్లో elocution and essay writing competitions conduct చేశారు. అందులో మేము చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాము. అందులో పార్టిసిపేట్ చేయడం వల్ల Swami Vivekananda గారి గురించి మరిన్ని విషయాలు తెలుసుకున్నాము. అలాగే మా జీవితంలో ఎటువంటి లక్ష్య లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఎటువంటి బాటలను వేసుకోవాలనేది అర్థం చేసుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు కండక్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాము.
నా పేరు P Lavanya Satya. I am studying third B S C in A S D Government Degree College Women's, Jagannayakpur, Kakinada. నేను ఈరోజు యూత్ డే సందర్భంగా నేను Swami Vivekananda గురించి కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. అతను ఎలా అయితే మంచి మార్గంలో నడిచి మన భారతదేశాన్ని ఉన్నత స్థాయికి నడిపించారో, అలాగే మనము కూడా అతనిని ఆదర్శంగా తీసుకుని మంచిగా నడుచుకుని మనము కూడా మంచి స్థాయిలో ఉండేలాగా కృషి చేద్దాము. ఈయన యూత్ డే సందర్భంగా ఇక్కడ సెట్రస్ కాకినాడ వాళ్ళు అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ సర్వీసెస్ ఒక ప్రోగ్రామ్ను పెట్టారు. అందులో మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఎస్సే రైటింగ్లో ఫస్ట్, సెకండ్ అండ్ ఎలక్యూషన్లో కూడా ప్రైజెస్ సంపాదించుకున్నాము. అలాగే ఇవి చూస్తున్న అందరూ కూడా మమ్మల్ని ఒక మార్గదర్శకంగా తీసుకుని వాళ్ళు అన్నిటి అన్నిట్లో పార్టిసిపేట్ చేసేలాగా, అందరికీ ప్రైజెస్ వచ్చేలాగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
నా పేరు జీనవ్య. I'm studying third B S C M P C in A S D Degree Women's College. ఉన్నత ఆలోచనలు, అత్యున్నతమైన ఆదర్శాలతో మెదడును నింపండి. వాటిని రాత్రి పగలు మీ ముందు ఉంచండి. వాటి నుంచి ఒక గొప్ప పని వస్తుందని చెప్పిన Swami Vivekananda జయంతి రోజు మేము ఈ బహుమతులు అందుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను ఎలక్యూషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చాను. Thank you.
My name is K Sandhya. I'm from Government Degree College, second B S C, Kakinada. ఈరోజు మేము national youth day సందర్భంగా ఎలక్యూషన్ అండ్ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్లో పాల్గొన్నాము. మేము వాటిలో ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేసెస్ తెచ్చుకొని ఈ అవార్డులు సంపాదించాము. వీటిని చూసినప్పుడల్లా వివేకానంద యొక్క జీవితం ఆ, గుర్తొస్తుంది. వీటిని చూసినప్పుడు ఆయన చేసిన ఎంచ- ఎన్నో మంచి పనులు మాకు గుర్తొస్తాయి. వాటిని ఆదర్శంగా తీసుకొని ఇంకా ఎన్నో కాంపిటీషన్స్లో పాల్గొనాలని మాకు ఆలోచన వస్తుంది. ఈ కాంపిటీషన్లో మమ్మల్ని పాల్గొనమని ప్రోత్సహించిన ఆ, సెట్రాజ్ సెట్రాజ్ డిపార్ట్మెంట్కి, రామకృష్ణ సేవా సమితికి నా ధన్యవాదాలు. అలాగే మా కాలేజ్ ప్రిన్సిపల్ వి అనంతలక్ష్మి మేడం గారికి అండ్ మా లెక్చరర్స్ గారికి చాలా ధన్యవాదాలు.